చిత్తూరు జిల్లా దేవళంపేటలో రెండు రోజుల క్రితం చోటు చేసుకున్న అంబేద్కర్ విగ్రహం దహనం కేసులో నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. చిత్తూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి మీడియాతో మాట్లాడుతూ వివరాలు తెలియజేశారు. గుర్తు తెలియని వ్యక్తులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నిప్పు అంటించినట్లు పోలీసులకు సమాచారం అందిందని తెలిపారు. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వర్గాల మధ్య ఎటువంటి విభేదాలు తలెత్తకుండా పరిస్థితిని నియంత్రించినట్లు తెలిపారు. అలాగే స్థలాన్ని పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఈ ఘటనపై బొమ్మనపల్లి పంచాయతీ సెక్రటరీ రాము ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఐ వెంకట సుబ్బయ్య కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అనంతరం అక్కడ clues team, dog squad, F S L టీంను పంపించి కొన్ని నమూనాలను సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. సాంకేతికతను ఉపయోగించి గ్రామ సర్పంచ్ గోవిందయ్య అని నిర్ధారణకు వచ్చినట్లు తెలిపారు. దీంతో కార్వేటి నగరం బస్టాప్ వద్ద ఆదివారం సాయంత్రం సుమారు ఆరు గంటలకు గోవిందయ్యను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు వెల్లడించారు. సొంత ప్రయోజనాల కోసం అల్లర్లు సృష్టించి శాంతి భద్రతకు విఘాతం కలిగించే వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఇది మన వెదురుకుప్పం పిఎస్లో జరిగిన crime number one thirty eight bar twenty twenty five సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్. మీ అందరికీ తెలుసు, ఈ నెల సెకండ్ని నైట్ని ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ దేవలంపేట విలేజ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ జరిగింది. ఆ ఫైర్ వల్ల ఆనరబుల్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా చిన్నగా డ్యామేజ్ అయింది. తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అక్కడ మేము కూడా రీచ్ అయ్యాము, నేను కూడా వెళ్ళాను. అక్కడ అంత పరిస్థితి కంట్రోల్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో మన అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ జి రాము గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ప్రకారం అక్కడ ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది. ఆ ఫైర్ తర్వాత అన్నోన్ అక్యూజ్ దాన్ని తగలపెట్టడం జరిగింది. ఆ ఫైర్ వల్ల ఆ ఫైబర్ స్టాచ్యూకి కూడా కాళ్ళు కొంచెం డ్యామేజ్ చేయడం అవడం జరిగింది. ప్లస్ ఆ స్మోక్ వల్ల కొంచెం బ్లాక్ పౌడర్ కూడా డిపాజిట్ అయింది. ఇమీడియట్గా అక్కడ సిచ్యువేషన్ కంట్రోల్ చేసిన తర్వాత మన డిఎస్పి నగరి ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అక్కడ వెంటనే forensic teams, dog squads, clues team కూడా వెళ్ళాయి. వారు కూడా శాంపిల్స్ కలెక్ట్ చేశారు. తర్వాత ఆ రోజు మీరు కూడా ఆ ఇన్సిడెంట్ని బాగా కవర్ చేశారు. ఆ టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేశాము. దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా, సీసీటీవీ ఫుటేజెస్ కూడా, ప్లస్ అక్కడ ఉన్న cell tower related data, other technical data కూడా తీసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో బయటికి ఏం వచ్చింది, ఆ రోజు సుమారుగా సీసీటీవీ కూడా చూస్తే ఎగ్జాక్ట్ టూ ఓ త్రీ ఆ టైంకి ఫైర్ స్టార్ట్ అయింది. ఫైర్ స్టార్ట్ అయిన తర్వాత ఆ ప్లేస్కి అవతల ఒక ఇల్లు ఉంది. అక్కడ ఓనర్ పేరు దిల్షాద్ గారు, ప్లస్ వాళ్ళ ఇంట్లో మీనాక్షి పేరుతో ఒక లేడీ పని చేస్తుంది.
She was the first responder. ఆమె చూసిన తర్వాత వెంటనే హౌస్ ఓనర్ దిల్షాద్ గారికి చెప్పడం జరిగింది దట్ ఆ ముందే ఉన్న షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది, పైన కొంచెం ఫ్లేమ్స్ చూశారు. అది చూసిన వెంటనే దిల్షాద్ గారు వాళ్ళకి పరిచయం ఉంది ఆ షాప్ ఓనర్ సులోచన వాళ్ళకి చెప్పడం జరిగింది. సులోచన వెంటనే సీన్కి వచ్చారు. వాళ్ళ కూతురు మీనాక్షి కూడా వాళ్ళతో పాటు అక్కడ రావడం జరిగింది. ఈ సీక్వెన్స్లో మేము ఆల్రెడీ లెవెన్ ట్వెల్వ్ విట్నెసెస్ని కూడా ఎగ్జామిన్ చేశాము. ఆ రోజు ఏ వెహికల్స్ పోయాయి, ఎవరెవరు అక్కడ ఉన్నారు, అది అంతా కూడా చూడడం జరిగింది. తర్వాత మేము మీనాక్షితో మాట్లాడినప్పుడు మన ఇన్వెస్టిగేషన్ టీం కొంచెం క్వశ్చన్స్ అడిగారు. దాంట్లో ప్రాథమికంగా అమ్మ మీ షాప్లో ఫైర్ జరిగింది, మీరు వెంటనే పోలీస్కి కూడా చెప్పలేదు, ఫైర్ డిపార్ట్మెంట్ని కూడా పిలవలేదు, చాలా డిలే అయింది, మేబీ మీరు అర్లీగా చెప్పేసి we could have help you in a better way. ఆ అడిగినప్పుడు ఆమె ఏం సమాధానం చెప్పింది, మాకు ఇక్కడ సర్పంచ్ గారు ఉన్నారు గోవిందయ్య గారు, వాళ్ళతో గత ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్తో పరిచయం ఉంది. సో మేము వెంటనే ఆయనకి కాల్ చేసి చెప్పాము. ఆయన ఇక్కడ వచ్చారు, మేమే ఫైర్ కూడా కంట్రోల్ చేశాము. ఫైర్ కంట్రోల్ చేసిన తర్వాత ఆయన ఏం చెప్పారు, ఇది నేను చూస్తాను, మీరు ఇది ఎవరికి చెప్పవద్దు, ఇది ఎలా హ్యాండిల్ చేయాలి నాకు తెలుసు, నేను దాన్ని ఇది మీ షాప్ కాకుండా అంబేద్కర్ గారు విగ్రహం తగలపెట్టడం జరిగింది అది చెప్తాను. ప్లస్ ఆయనకి ఉన్న కొన్ని పర్సనల్ ఇష్యూస్ వల్ల కూడా కొంతమంది మీద, స్పెషల్లీ ఒక సతీష్ ఆయన మీద ఎలిగేషన్ చేయడం జరిగింది. సో నేను ఇది ఎంత చేస్తాను, ధర్నా చేస్తాను, తర్వాత నేను మీకు ఒక పక్కా షాప్, ఈ టెంపరీ షాప్ కాకుండా మార్కెట్ ఏరియాలో ఒక పక్కా షాప్ కూడా వచ్చేస్తుంది నా సర్పంచ్ ఉన్న కాలంలోనే, అది కూడా ఇన్షూర్ చేస్తాను చెప్పేసేసి ఆమెకి చెప్పడం జరిగింది. అది జరిగిన తర్వాత she did not inform anybody about the incident. మాకు కూడా ఇన్వెస్టిగేషన్లో మేము ఈ ఇది ఎంత ఫ్యాక్ట్స్ గోవిందయ్యతో కూడా మాట్లాడడం జరిగింది. సో సేమ్ ఫ్యాక్ట్స్ ఆయన కూడా కన్ఫెస్ చేశారు. ఆయనకి ప్లస్ ఈ లేడీ మనీలాకి పరిచయం ఉంది, ఆయనకు ఫైవ్ ల్యాక్స్ డబ్బు కూడా తీసుకున్నారు ఆమె దగ్గర నుండి. సో ఇవి అంతా కూడా కొంచెం ఈ ఇష్యూ పెద్దది అయితే కంపన్సేషన్ వస్తే ఆమెకి షాప్ కూడా వచ్చేస్తుంది. ప్లస్ దాన్ని ఈ ఇష్యూ ఒక స్టేట్ వైడ్ లేకపోతే నేషనల్ వైడ్ ఉంటే ఈ ఎవరెవరి మీద వాళ్ళ పేరు చెప్తారు, మా మీద కూడా ప్రెషర్ ఉంటుంది, ప్లస్ వాళ్ళకి కూడా అతను పర్సనల్ ఇష్యూ కూడా సార్ట్ అవుట్ అయిపోతుంది. సో ఆ ఆలోచనతో ఆయన అది అంతా చేశారు. సో ఈరోజు ఈ కేసులో మేము గోవిందయ్య అని అరెస్ట్ చూపిస్తున్నాం. ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, ఇప్పుడు మల్టిపుల్ టీమ్స్ చేస్తున్నారు, దాంట్లో కూడా దర్యాప్తులో ఎగ్జాక్ట్లీ ఎలా జరిగింది, ఏం జరిగింది, మేము తర్వాత ఇది కస్టడీలో తీసుకొని గోవిందయ్య అని అది కూడా మీకు తెలియపరిచి చేస్తాం. Thank you.
పెట్టింది ఆయనే అన్నారు.
ఆల్రెడీ మీకు చెప్పాను, ఇది విగ్రహం గురించి జరగలేదు. అంతా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ప్లస్ మేము అక్కడ సుమారుగా ఒక ట్వెల్వ్ విట్నెసెస్, థర్టీన్ విట్నెస్ ఆ నెంబర్ విట్నెసెస్తో కూడా మాట్లాడాము. అందరూ ఏం చెప్పారు, ఆ షాప్లో మీరు హైట్ కూడా చూస్తే, ఆ డ్యామేజ్ కూడా చూస్తే, ఆ షాప్లో వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు అందరూ సర్క్యులేట్ చేశారు. షాప్లో ఫైర్ జరిగింది. జరిగిన తర్వాత అది వేరేది ఒకటి మెటల్ ఉంటే లేకపోతే స్టోన్ ఉంటే the statue would not have been damaged. కానీ దాంట్లో ఆ ఫైబర్ ఉన్న వల్ల కొంచెం ఆ లో హైట్లో కాలు దగ్గర డ్యామేజ్ అవ్వడం జరిగింది.
Sir, politically మోటివేటెడ్గా
Sir, target is a shop sir. Pakka Shop.
Target target is shop. That shop owner has also accepted. First ఎవరు చూశారు మన దానికి ఉన్న అవతల హౌస్ దిల్షాద్ గారు ప్లస్ వాళ్ళ ఇంట్లో పని చేసిన మీనాక్షి కూడా they have told the same thing. Plus మన డిఎస్పీ గారు ఇన్వెస్టిగేషన్లో కూడా అదే వచ్చింది. ఇంకా because అందరూ ఉన్నారు, టైం మన దగ్గర తక్కువ ఉంది.
పక్కగా ఫైర్ చేసింది గోవిందయ్య
దీని గురించి అది కూడా మేము చెప్తాము.
సార్.
యాజ్ ఆఫ్ now మేము కన్స్పిరసీ అనర్త్ చేశాము. ఆయనని ఇప్పుడు పోలీస్ కస్టడీలో తీసుకొని దాంట్లో పెద్ద ఏమైనా ఉంటుందా, వెనుక ఎవరైనా ఉన్నారు, ఆయనతో ఎవరు ఉన్నారు అంతా తెలుస్తుంది. అది మీకు తర్వాత సెకండ్ టెలికా ప్రెస్ కాన్ఫరెన్స్లో మేము చెప్తాం.
ఇప్పుడు ఏ కారణంతో ఆయన అరెస్ట్ చేసినట్టు సార్?
ఇప్పుడు ఏ కారణంతో గోవిందయ్యని అరెస్ట్ చేసినట్టు సార్? Reason sir?
Reason ఏంటంటే ఒక షాప్లో జరిగిన ఇష్యూలో దాటిని ఒక to spread enmity between the groups plus ఆయన పర్సనల్ ఎజెండా ముందుకి తీసుకొని దాన్ని ఇది ఒక కాన్స్పిరసీగా చేశారు ఆయన. దీని గురించి మేము అరెస్ట్ చేస్తున్నాం.
అంటే
అంటే ఫైర్ అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది కదా sir.
We cannot conclude it. దాంట్లో అది this matter is still under investigation, ఇంకా మేము చేస్తూనే ఉన్నాము. ప్లస్ ఆయన్ని కూడా, ఎందుకంటే మీకు తెలుసు మాకు టైం తక్కువే దొరికింది, కస్టడీలో తీసుకొని ఇంకా అడుగుతాము and we will be in a better position to inform you.
sir
ప్రాథమికంగా అయితే స్టాచ్యూ కాల్చింది అయితే ఇంతవరకు ఎవరు అనేది తెలియలేదు మనకి. దానికి కారణం ఆ కాలిన దానికైతే ఎవరు అనేది బాధ్యులు తెలియలేదు.
ట్రేస్ కాలేదు.
It is still part of investigation. మన దగ్గర కొంచెం క్లూజ్ ఉన్నాయి, కానీ at this point of time I cannot comment on it.
sir politically మోటివేటెడ్గా చేశారు. ఆయన లోకల్గా సర్పంచ్ ప్లస్ ఆయనకి క్వారీ అంతా ఉంది కాబట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేశారు అనేసి ఈవెన్ డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పారు.
See, మన మా పని దర్యాప్తు చేయడం, మీకు ఫ్యాక్ట్స్ చెప్పడం, అక్కడ వరకు మేము చేసాము, అది మీకు చెప్పాము. రిమైనింగ్ మీరు ఏమైనా ఉంటే you can personally speak to D S P గారు or me, we will tell you further details also. Thank you. అది అంతా పర్సనల్గా మాట్లాడతాం, let's not issue agenda మేము మాట్లాడాము. ఓకే, ఇప్పుడు మీరు డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్లో ఉంటారు. ఒక మీరు ఒక మండల్ లెవెల్లో చూడవచ్చు, లేకపోతే జిల్లా స్థాయిలో రెండు మూడు జిల్లా స్థాయిలో, ప్లస్ మీ దృష్టిలో వేరే వేరే ఇష్యూస్ ఉంటాయి. నాకు ఆల్రెడీ కొంత అవగాహన ఉంది, నేను కూడా కొత్తగా వచ్చాను, మీకు ఇంకా ఐడియా ఉంటుంది. అప్పుడు నాకు మీ కోఆపరేషన్ కూడా కావాలి. సో ఏమైనా ఇప్పుడు ఆయన అడుగుతున్నారు అలాగే పర్సనల్గా వన్ బై వన్ కూర్చొని, ఎందుకంటే అందరు టైం కొంచెం యూజ్ కాకుండా చేయకుండా we will discuss. Okay,
Sir, ఈ గ్యాంగ్ రేప్ ఇష్యూలో పోలీసు బాగా ట్రీట్ చేస్తారు.
ఇప్పుడు ఒక అఫీషియల్గా నేను ప్రెస్ మీట్ కోసం కూర్చున్నాను.
Okay okay.
If these issues also we will discuss, but one by one మేము డిస్కస్ చేయవచ్చు. పర్ఫెక్ట్ ఏమీ సిస్టమ్ ఉండదు, but at least we could do justice to the victim. వాళ్ళని కూడా ఎవరు చేశారో తొందరగా మేము డిటెక్ట్ చేసుకొని we could arrest the people. So అది నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను. తర్వాత అక్కడ ఏం ల్యాప్సెస్ ఉన్నాయి, దాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి, అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడాము. మీ కూడా ఇది ఒకటి సజెషన్ ఉంటే అది కూడా చేస్తాము. నేను సిఐ గారికి అక్కడ అప్పుడు అప్పుడు డ్రోన్ పెట్రోలింగ్ కూడా చేయమని చెప్పాను. So that will take care.
ప్రధానంగా ఈ ఫారెస్ట్ వాళ్ళు కూడా వాళ్ళ వైఫల్యం అయితే పూర్తిగా ఉంది సార్. అంటే ఇట్లా ఫారెస్ట్ ఏరియాలో సీసీ కెమెరాలు కావచ్చు, సెక్యూరిటీ పరంగా కావచ్చు, ఏ ఎటువంటి వాళ్ళు చర్యలు చేపట్టలేదు.
అదే నేను చెప్తున్నాను, పర్ఫెక్ట్ ఏపీ సిస్టమ్ ఉండదు. It was a learning for us also, forest department also. So దాంట్లో కొంచెం చేస్తాము. Okay, thank you.
Thanks.